గాయ్స్, మనమైతే దొండపాదుల తోటలోకి వెళ్తున్నాం. దొండపాదులు అంటారు కదా వీటిని. ఇప్పుడు మనం దొండకాయలు తింటాం కదా, ఈ తోటలు ఎలా ఉంటాయి కనిపిస్తున్నాయా? అంతా దొండకాయలు తీగలు స్టార్టింగ్ స్టేజ్ అనమాట. దీనికి ఇది గుచ్చుతారు అనమాట. ఇది ఇలా జస్ట్ ఇలా దీన్ని ఒక కట్ చేసి దీన్ని ఎలా అయితే గుచ్చుతారో అది అలా స్టార్టింగ్ అవుతుంది. ఇలాగే చూడవచ్చు, ఇది స్టార్టింగ్ స్టేజ్, కాయ అనేది కాసింది. ఇంకా వెళ్దాం. ఇదంతా తోట మీకు కనిపిస్తుంది కదా, మీకు కింద నేను చూపిస్తా. అదిగో అదంతా తోటే కనిపించేదంతా. ఇంకా స్టార్టింగ్ ఇవి పాదులు ఇంకా స్టార్ట్ చేయడం స్టార్ట్ అయినాయి అనమాట. ఇదిగో పూత అనేది స్టార్ట్ అయింది అనమాట, ఇలా వస్తుంది. ఇదిగో కాయలు అనేవి ఇలా కాస్తాయి. Okay guys, thank you so much for the video. ఇంకా కొంచెం తోట చూపిస్తాను. ఓకే.